అమరావతిని హరిత వనాలు, తటాకాలు, కాలువలతో గ్రీన్ అండ్ బ్లూ సిటీగా తీర్చిదిద్దేందుకు అమరావతి అభివృద్ధి సంస్థ ప్రణాళికలు సిద్ధం చేసింది. దీనికోసం 6,974 ఎకరాల్లో పార్కుల అభివృద్ధి, చెట్లు పెంచేందుకు సిద్ధమైంది. ప్రధాన రహదారులు, LPS లేఅవుట్లలోని రహదారుల పక్కన, రహదారుల మధ్యలో, కాలువలు, చెరువుల ఒడ్డున పెద్ద ఎత్తున చెట్లు పెంచనున్నారు. రాజధానిలో ఎటు చూసినా నయనానందం కలిగించేలా కసరత్తు చేస్తోంది.
సింగపూర్ మోడల్ తరహాలో రాజధాని అమరావతిని హరిత నీలి నగరంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. 30% భూభాగంలో హరిత వనాలు, కాలువలు ఉండేలా అమరావతి అభివృద్ధి సంస్థ ప్రణాళికలు రూపొందించింది. రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన LPS లేఅవుట్లలో 1602 ఎకరాల్లో 497 పార్కుల అభివృద్ధి చేస్తుంది. ఉండవల్లి, నీరుకొండ, అనంతవరంలోని కొండలపైన మొక్కలు పెంచనుంది. LPS లేఅవుట్లలో ఎకరం కంటే తక్కువతో ప్రారంభించి 10 ఎకరాల వరకు విస్తీర్ణం గల పార్కుల్ని అభివృద్ధి చేయనుంది. ఎకరం వరకు విస్తీర్ణం ఉన్న పార్కులు 290, 1 నుంచి 5 ఎకరాల వరకు 147, 5 నుంచి 10 ఎకరాల వరకు 42, 10 ఎకరాలకు పైన విస్తీర్ణం గల పార్కులు 18 చొప్పున ఉంటాయి. ఏడాది పొడవునా కనువిందు చేసేలా వివిధ సీజన్లలో పుష్పించే పూల మొక్కల్ని రాజధానిలో నాటాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. రాజధానిలో మొత్తం 34 ప్రధాన రహదారులు ఉన్నాయి. వీటిలో చాలా రహదారుల వెంబడి మొత్తం 8 వరుసలుగా చెట్లు పెంచబోతున్నారు. రహదారులకు రెండు వైపులా సైకిల్ ట్రాక్లు, నడక మార్గాలు ఉంటాయి. వాటి మధ్యలో ప్రధాన రహదారికి అటు 3 వరుసలు, ఇటు 3 వరుసలు, మధ్యలోని 2 మీడియన్లు కలిపి మొత్తం 8 వరుసలుగా చెట్లు పెంచుతారు. ప్రధాన రహదారుల సుందరీకరణకు 1420 ఎకరాలు కేటాయించారు. ఇది 34 ప్రధాన రహదారులకు రెండు పక్కలా మొత్తం 640 కిలోమీటర్ల పొడవు ఉండనుంది. LPS రహదారుల సుందరీకరణకు 709 ఎకరాలు కేటాయించారు. ఇది LPS జోన్లలోని రహదారుల పక్కన మొత్తం 1244 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. సెంట్రల్ మీడియన్ల సుందరీకరణకు 445 ఎకరాలు కేటాయించగా 34 ప్రధాన రహదారుల మధ్యలో 450 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. బఫర్ జోన్లలో మొక్కల పెంపకం కోసం 22 ప్రధాన రహదారులకు సంబంధించిన బఫర్ జోన్లలో 494 ఎకరాలు, పబ్లిక్ రీక్రియేషన్ పార్కు కోసం శాఖమూరులో 190 ఎకరాలు, మల్కాపురంలో 21 ఎకరాలు కేటాయించారు. లంగ్ స్పేస్ పార్కు కోసం అనంతవరంలో 31 ఎకరాలు, జీవ వైవిధ్య పార్కు కోసం కూరగల్లులో 200 ఎకరాలు కేటాయించారు. కాలువల వెంబడి సుందరీకరణ పనుల కోసం 611 ఎకరాలు కేటాయించారు. నదీ అభిముఖ ప్రాంత సుందరీకరణ కోసం కృష్ణానది వెంబడి 22 కిలోమీటర్ల పొడవు స్థలాన్ని కేటాయించారు. కృష్ణాయపాలెం రిజర్వాయర్ సుందరీకరణ కోసం 71 ఎకరాలు, నీరుకొండ రిజర్వాయర్ సుందరీకరణ కోసం 158 ఎకరాలు, కొండలపై మొక్కల పెంపకం కోసం ఉండవల్లి, నీరుకొండ, అనంతవరం కొండలపై 400 ఎకరాలు కేటాయించారు. జలవనరుల అభివృద్ధిలో భాగంగా ఐనవోలు, నేలపాడు, నిడమర్రు, నవులూరు, తుళ్లూరు, వెలగపూడి, అనంతవరం, శాఖమూరు, నెక్కల్లులోని చెరువుల్లో 600 ఎకరాలు కేటాయించారు.